హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్లో కథలు వింటూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే మన కథలు వేరే ఛానల్లో ఎక్కడన్నా కనిపిస్తే నాకు ఒకసారి ఇన్ఫామ్ చేయండి యార్. అల్లుకున్న బంధం పార్ట్ ఎయిటీ ఫోర్తో మేము ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. ఐషుతో మాట్లాడుతున్న శివ్కి విజయవాడ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. శివ్ పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయగానే, సార్ పోలీస్ స్టేషన్ మీద మీరు చెప్పినట్టే దాడి చేశారు అని అంటాడు ఏసీపీ. హుమ్, నేను ఊహించిందే జరిగింది కదా, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడున్నారు అడుగుతాడు శివ్. మీరు చెప్పిన ప్లేస్లోనే సార్. Okay, take care. మీడియాకి చెప్పేయండి అతని పేరు, వాళ్లే చేయించారు అని కూడా చెప్పేయండి. తీగలాగితే డొంక అంతా కదులుతుంది. ఓకే సార్, ఇప్పుడే దాడి చేశారు, వెంటనే మీకు ఫోన్ చేశాను, మీరన్నట్టే జరిగింది అని. ఇప్పుడు వాళ్ళిద్దరి ముఖ చిత్రాలు చూడాలి సార్. హుమ్, వాళ్ళకి ఇంకో రౌండ్ వేయండి, ఏం పర్వాలేదు. ఆ భువన వయసు చూసి అసలు జాలి పడొద్దు. మా పని మీ పని అన్నీ ఒకే రోజు ఒకేసారి జరిగిపోతాయి అని అంటాడు శివ్. ఓకే సార్, మీ మీద వాళ్ళ ఫోకస్ ఉంటుంది ప్రవీణ్, కేర్ఫుల్గా ఉండండి అని చెబుతాడు శివ్. ఓకే సార్, మీరు చెప్పినట్టే జాగ్రత్తగా ఉంటున్నాను, అందుకే నా ఫోన్ నుంచి నేనేమీ చేయటం లేదు అని చెబుతాడు ఏసీపీ ప్రవీణ్. హుమ్, మీ వెనక మా వాళ్ళు ఉంటారు, ప్రాబ్లం రానివ్వరు మీకు, కానీ జాగ్రత్తగా ఉండండి. ఎస్ సార్, ఒకవేళ నన్ను వాళ్ళు టార్గెట్ చేసినా నా నుంచి వాళ్ళు ఏమీ ఇన్ఫర్మేషన్ రాబట్టలేరు. అయినా మేం మీకు సెక్యూరిటీ ఇవ్వాలి, కానీ మీరే మాకు హెల్ప్ అవుతున్నారు. మీరేదో చెబుతారని కాదు ప్రవీణ్, ఇప్పటికే అనవసరంగా మంచి వాళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా వాళ్ళ వల్ల ఒక్క ప్రాణం పోవడానికి నేను ఒప్పుకోను. అందుకే మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పేది అంటాడు శివ్. ఓకే సార్. సార్ అనొద్దు, కాల్ మీ శివాంష్. అది మా కుటుంబం ప్రాబ్లం కదా, దానివల్ల మీరు ప్రాబ్లంలో పడకూడదు. అఫ్కోర్స్ వాళ్ళు ఇల్లీగల్ పనులు చేస్తున్నారు, కానీ స్టార్ట్ అయింది నా వైపు నుంచి కదా. కానీ దానివల్ల ఒక పెద్ద దేశద్రోహి కూడా దొరుకుతున్నాడు కదా సార్. మీరిప్పుడు ఒక పని చేయండి, వచ్చింది ఎవరు అనేది లీక్ చేసి మీ ప్రాణాలకు వాళ్ళ వల్ల థ్రెట్ ఉందని మీడియాకి తెలిసేలా చేయండి. ఇంకిటువైపు వాళ్ళు చూడరు. ఒకవేళ చూసారా వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకున్నారు అని వాళ్ళకి తెలిసేలా మనం చేద్దాం అంటాడు శివ్. ఓకే సార్, నేను చూసుకుంటాను అంతా, బాయ్ సార్ అని ఫోన్ కట్ చేస్తాడు ఏసీపీ. శివ్ ఫోన్ తిప్పుతూ ఆలోచనలో పడతాడు.
ఏంటి శివ్, పోలీస్ స్టేషన్ మీద దాడి చేయడమేంటి అని అడుగుతారు రావుగారు. ఏం లేదు నాన్న, భువన వాళ్ళని విడిపించడం కోసం ఎవరో హెల్ప్ చేశారు. ఎవరు చేశారు అని అనుమానంగా అడుగుతారు ఆయన. ఆవిడికి చాలామందితో లింకు ఉంది కదా నాన్న. అంటే మాఫియా వాళ్ళ? అవును నాన్న అంటాడు శివ్. వాళ్ళు అంత హెల్ప్ ఎందుకు చేశారు? అసలే ఇరికించారు అని కోపంగా ఉంటారు కదా. నువ్వు మా దగ్గర ఇంకా ఏదో దాస్తున్నావు. అసలు ఏం జరిగింది చెప్పు శివ్. ఏం లేదు నాన్న, అంతా ఓకే, మీరు టెన్షన్ పడకండి. అసలు టెన్షన్ లేదు శివ్, నీ మీద పూర్తిగా నమ్మకం ఉంది. అవసరమైతే అందరం ఉన్నాం, అది సమస్య కాదు, భయమూ లేదు. కానీ మాఫియా కూడా అంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తుంది? చెప్పడం వల్ల మాకు కొంచెం ఐడియా వస్తుంది కదా. ఏం లేదు నాన్న. కన్నా మామయ్య అడుగుతున్నారు కదా, నువ్వు మొత్తం చెప్పు, లేకపోతే ఈ సమస్య నాది, నేను ఒక్కదాన్నే వెళ్తాను, మీ అందరూ అక్కడికి రావద్దు అంటుంది ఐషు. నువ్వు పిచ్చిగా మాట్లాడకు బుజ్జి, చెప్పకపోతే నా మీద ఒట్టే కన్నా. బుజ్జి, అనవసరంగా కోపం తెప్పించుకో. చెప్పు శివ్, మా దగ్గర దాయడం ఎందుకు అడుగుతారు రావుగారు. మాఫియా వాళ్ళ కన్ను కూడా ఆ పొలాల మీద పడింది నాన్న. వాట్ అని షాక్గా అంటుంది ఐషు. అన్వేష్, డోర్ లాక్ చేయి అని చెబుతాడు శివ్. అన్వేష్ ఆ రూమ్ డోర్ లాక్ చేస్తాడు. భువన చదువు లేకపోయినా చాలా వేషాలే వేసింది బుజ్జి. మాఫియాతో లింకులు పెట్టుకుంది. ఏమంటున్నావు కన్నా, నరేన్ కదా మాఫియాతో లింకు పెట్టుకుంది? ఫస్ట్ భువననే లింకు పెట్టుకుంది. అసలు ఆవిడికి ఎలా తెలుసు కన్నా? ఎలా అంటే భువనకి చిన్నప్పటి నుంచి బాగా డబ్బు, లగ్జరీ పిచ్చి, ఒక రాణిలాగా ఉండాలి అని కోరిక. కానీ దాని బతుక్కి అది జరగలేదు. పెళ్లి చేసినా ఆస్తి ఇచ్చినా దానికి తృప్తి తీరలేదు. ఇంకా డబ్బు కావాలి, రాజ్యం ఏలాలి అని ఆవిడ కోరిక. ఆ టైంలో నాటుసారా వాళ్ళతో లింకు పెట్టుకుంది. అలా తను ఒక్కొక్కరితో లింకులు పెంచుకుంటూ పోయింది. అదే టైంలో మాఫియా వాళ్ళు వాళ్ళ పనుల కోసం ఒక్కొక్క ఏరియాలో వాళ్ళకి అనువైన ప్లేస్ కోసం వెతుకుతూ ఆ ఊరు వచ్చారు. వాళ్ళకి భువన వాళ్ళ ఇంట్లోనే ఆతిథ్యం లభించింది. వాళ్ళని భువనకి పరిచయం చేసింది ఒక గ్యాంగ్స్టర్. వచ్చిన వాళ్ళల్లో డేవిడ్ అనేవాడు భువన మీద కన్ను వేశాడు. అది భువన గ్రహించి వాడి గురించి తెలుసుకుంది. అప్పటికే వాడు బంగారం స్మగ్లింగ్ చేసి ఇప్పుడు వెపన్స్ చేయాలి అని చూస్తున్నాడు. అప్పుడే ఎదుగుతున్నాడు. వాడితో ఉంటే తొందరలోనే తను కూడా ఒక చక్రం తిప్పొచ్చు అని వాడి కోరిక తీర్చింది.
ఛీ, ఇది మా ఇంటి పేరు తగిలించుకొని ఎన్ని దరిద్ర పనులు చేసింది అని ఐషు చిరాగ్గా అంటుంది. ఇది ఎప్పుడు జరిగింది తెలుసా బుజ్జి? నువ్వు అత్తయ్య మామయ్యతో ఢిల్లీలో ఉన్నప్పుడు. అంటే అని అనుమానంగా చూస్తుంది ఐషు. హా, అప్పటి నుంచే దాని ఆటలు మొదలుపెట్టింది. కేవలం మీ నాన్నకి ఆస్తి హక్కు వచ్చే వరకు మాత్రమే అది దాని వేషాలు ఎవరికీ తెలియనివ్వలేదు. చాలా సీక్రెట్గా మెయింటైన్ చేసింది. ఆ డేవిడ్ అప్పుడప్పుడు వచ్చి భువనతో ఉండి వెళ్ళేవాడు. అలా ఆ ఊరిలో ఒక పాగా వేయాలని వాడు ఆలోచించాడు. అప్పుడే వాడికి తెలిసిన విషయం మీ ఆస్తుల గురించి. భువన ద్వారా అవన్నీ వాడు నొక్కేయాలని చూశాడు. వాడొకసారి వచ్చినప్పుడు మీ అమ్మ మీద కన్ను వేశాడు బుజ్జి. ఐషు ఆ మాట విని షాక్ అవుతుంది. ఏమంటున్నావు కన్నా? హుమ్, నేను చెబుతుంది నిజమే. వాడు ఒకసారి భువనని కలవడానికి వచ్చినప్పుడు మీ అమ్మని చూశాడు. భువన అది గ్రహించి తను నీకు వరుసకి చెల్లెలవుతుంది అని అంది అంట. ఆ బాస్టర్డ్ నాకు అలాంటి వావి వరసలు లేవు అని అన్నాడు. కానీ మీ అమ్మ అప్పుడు ఏడు నెలల ప్రెగ్నెన్సీలో ఉన్నారు. వాడు మళ్ళీ వచ్చినప్పుడు తను నాకు కావాలి అన్నాడు. అప్పుడే భువన వాడితో ఆస్తి గురించి ఉన్న లొసుగులు చెప్పింది. అప్పుడే ఆ ఎదవ నేను ఇప్పుడు ఫారిన్ వెళ్తున్నాను, వచ్చాక ఆ పవిత్రని నాకు అప్పగించు, పెళ్ళాం కనిపించక వాడు పిచ్చోడైపోతాడు, అప్పుడు ఆ పిల్లని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయి, ఆస్తంతా నీదవుతుంది అని చెప్పాడు. కానీ వాడి ప్లాన్ ఇంకోటి, ఆస్తి అంతా వాడి పేరు మీద రాయించుకోవాలి అని చూశాడు. భువనికి వాడు మీ అమ్మ మీద కన్ను వేయడం నచ్చలేదు. మీ అమ్మని చూసి దానిని ఎక్కడ దూరం పెడతాడో అని భయపడింది. అప్పటి నుంచి మీ అమ్మని ఏదో ఒకటి చేయాలి అని ఆలోచన మొదలుపెట్టింది. వాడు ఫారిన్ వెళ్ళి అక్కడ స్మగ్లింగ్లో పోలీస్కి దొరికాడు. ఒక ఏడాది జైల్లో ఉన్నాడు అక్కడ. తర్వాత ఎలాగో బయటపడి ఇండియా వచ్చాడు. ఈలోపే భువన మీ జీవితాలతో ఆటాడింది. వాడొచ్చి జరిగిందంతా విని భువనతో గొడవపడ్డాడు. నేనొచ్చిందాక ఆగాలి కదా, ఇప్పుడేం లేకుండా చేశావు అని. నెలలో వస్తాను అని రెండు నెలలైనా నువ్వు రాలేదు. వాడు పనిచేయాలి అని చూస్తున్నాడు అని అలా చేశాను అని దొంగ ఏడుపు ఏడ్చింది. దాని మీద మోజుతో వాడు శాంతించాడు. భర్త మంచం మీద ఉండడంతో ఏకంగా అది ఇంట్లోనే వాడిని ఉంచుకోవడం స్టార్ట్ చేసింది. వాడు ఎప్పటికైనా భూములు సొంతమవుతాయి. ముందు వాడి వ్యాపారంకి ఇక్కడ అనువైన ప్లేస్ కావాలి. ఎవరికి అనుమానం రాదు.
భువన కూడా రౌడీయిజం చేస్తుంది కదా అని వాడు సీక్రెట్ స్థావరం ఇక్కడికి మార్చుకున్నాడు. మీ పొలాల్లో భువన ఎవరినీ అడుగు పెట్టనివ్వడం లేదు. అప్పటికే కొంత పొలం స్థలం కింద అండర్ గ్రౌండ్ ఏర్పరిచాడు డేవిడ్. అందులో అన్నీ దాస్తాడు. భువనకి భయపడి అటువైపు ఎవరూ వెళ్ళరు. అక్కడ భువన రౌడీలు స్థావరాలు అని జనం భయపడి అటు వెళ్ళడమే మానేశారు. ఊరి చివర ఉన్న మీ పొలాలు అంతా వాడి స్థావరాలు అయ్యాయి. ఆ ఊరి ఎమ్మెల్యే వీళ్ళ మనిషే. వాళ్ళ ఆటలు సాగడానికి ఇంకా సులువు అయ్యింది. డేవిడ్ తొందరగానే ముంబైలో ఒక డాన్లా పేరు సంపాదించాడు. వాడికి భార్య కొడుకు కూడా ఉన్నారు. వాళ్ళు ముంబైలో ఉంటారు. డేవిడ్ భువనతో ఉంటున్నాడు అని తెలిసి భార్య గొడవ చేస్తే ఆవిడిని చంపేశాడు. అలా కొన్ని ఏళ్లు సాగించారు వీళ్ళు. ఒకసారి ఒక యాక్సిడెంట్లో డేవిడ్ కాళ్ళు పోయాయి. అప్పటి నుంచి వీల్ చైర్కి పరిమితమయ్యాడు. ఇప్పుడు వాడి కొడుకు చూసుకుంటున్నాడు. వాడు వీల్ చైర్ ఎక్కాక భువన ఇక్కడ తన పెత్తనమే అన్నట్టు చేయడం మొదలుపెట్టింది. అది డేవిడ్ కొడుక్కి నచ్చటం లేదు. ఈ సంవత్సరం నుంచి వాళ్ళ బిజినెస్లన్నీ నేను జరగనివ్వకుండా చేశాను కదా. డేవిడ్ కొడుక్కి నరేన్ మీద భువన మీద కోపం ఎక్కువయింది. ఆ భూముల కోసం భువన ఎంత ఎదురు చూస్తుందో ఆ డేవిడ్ వాడి కొడుకు కూడా అంత ఎదురు చూస్తున్నారు. అందుకే ఎంత కోపం ఉన్నా వాళ్ళకి ప్రస్తుతం హెల్ప్ చేయాలి, తర్వాత అవన్నీ వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అని ఎదురు చూస్తున్నారు తండ్రి కొడుకు. మొన్న మీడియాలో భువన వాగిన వాగుడికి డేవిడ్కి కోపం పెరిగింది. ఆస్తి వాళ్ళ చేతికి వచ్చేదాకా ఉండి భువనని నరేన్ని చంపేసి భూములు వాడు కొట్టేయాలని ప్లాన్. వాడికి కొందరు రాజకీయవేత్తలు సపోర్ట్. అందుకే బాంబులు దించాడు ఊరిలోకి. వాడు కూడా ఒక పది రోజుల్లో అక్కడికి వచ్చి అండర్ గ్రౌండ్లో ఉంటాడు. ఎందుకంటే తర్వాత ఊరంతా మీడియా పోలీస్ అధీనంలో ఉంటుంది కదా, అప్పుడు రాలేరు. అందుకే కొడుకుతో సహా ముందే రావాలి అని ప్లాన్ చేశాడు. ఈలోపు నీ కోసం నీ వెనక ఉంది ఎవరో తెలుసుకోవాలి అని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అంతా విన్న అందరికీ కాసేపు మైండ్ పనిచేయలేదు. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది ఇది? ఒక మాఫియా లీడర్ ఊరిలోకి చుట్టంలా వచ్చిపోతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు కన్నా అడుగుతుంది ఐషు. డేవిడ్ ఎలా ఉంటాడు అనేది ఎవ్వరికీ తెలియదు బుజ్జి, చాలా కొంతమందికే తెలుసు. వాడు మారు వేషంలో తిరుగుతాడు, అది పెద్ద విషయం కాదు. ఇంకా మన సిస్టమ్ కూడా వీక్ బుజ్జి, చాలామంది కరప్టెడ్ ఉన్నారు. మంచి వాళ్ళు వాళ్ళని ఏమీ చేయలేక చచ్చిపోతున్నారు. ఎక్కడ దాకో ఎందుకు, ఇప్పుడు మనకి హెల్ప్ చేస్తున్న ఏసీపీని అతని పై ఆఫీసర్ ఒత్తిడి తెస్తున్నాడు మన గురించి తెలుసుకోమని. అంటే ఇప్పుడు ఆ రోజు బాంబులవి వాడతారు కదా కన్నా అంత అవకాశం నేను ఇస్తానా బుజ్జి? మీరెవరు వద్దు కన్నా, నేను వెళ్తాను. ఎలా జరిగితే అలా జరుగుతుంది. నా ఒక్కదానికోసం మీరందరూ రిస్క్లో పడడం వద్దు కన్నా. ఇంత కాంప్లికేటెడ్గా ఉందేంటి కన్నా? నేనెంతవరకు భువన అనుకున్నాను, కానీ ఇంకొకడు మృగం లాంటి వాడి కన్ను ఉంది అంటే వద్దు కన్నా, మీరెవరూ అక్కడికి వద్దు అని ఐషు అంటుంది. బుజ్జి, నిన్నొక్కదాన్ని పంపించడానిక నేను ఇంత చేసింది? అయినా అసలు పంపిస్తానా నిన్ను? అంత కలలు కనకు. ఒకవేళ అలాంటి ప్రయత్నం కూడా చేయాలి అనుకోకు. నా కోపం ఇంతవరకు చూడలేదు నువ్వు, చూడాలి అని కూడా అనుకోకు. కానీ కన్నా, నా మీద నమ్మకం ఉందా? కనిపించని దేవుడి మీద కన్నా నాకు నీ మీదే నమ్మకం ఎక్కువ కన్నా. మరింకేంటి, ఇంత చేసిన వాడిని, బాంబులు వస్తున్నాయి అన్నవాడిని వాటిని పేలనిస్తానా? అసలు ఇదంతా ఎలా తెలుసుకున్నావు శివ్? మాకు కూడా ఇప్పటి వరకు ఈ విషయాలు తెలియనివ్వలేదు అని కిరణ్ అడుగుతాడు. నేను మావయ్య చెప్పిన రోజు నుంచే ఇక్కడ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశాను కిరణ్, అది నీకు కూడా తెలుసు కదా. హుమ్ అవును. రెండేళ్ళు గ్రౌండ్ వర్క్లో మొత్తం ఊరంతా నా మనుషులు జల్లెడ పట్టారు. రౌడీల్లో మన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క విషయం తెలుసుకుంటే నా రక్తం మరిగిపోయింది కిరణ్. అలాంటి మంచి మనుషుల మధ్య ఇలాంటి చీడ పురుగు ఎలా ఉందా అని. నాకు డేవిడ్ భువన గురించి తెలిసింది డేవిడ్ చెంచా వల్ల. వాడికి వీళ్ళ ప్రతి విషయం తెలుసు. ఒక్క బెడ్రూమ్లో బాత్రూంలో తప్ప వాడు అన్ని వేళలా ఆ డేవిడ్ పక్కనే ఉండేవాడు. నమ్మిన బంటువాడు మన వాళ్ళ చేతికి చిక్కాడు. అలా తెలిసింది. వాడు ఇప్పటికీ మన వాళ్ళ అండర్లో చీకటి గదిలో బతుకుతూ చస్తూ ఉన్నాడు. ఆ డేవిడ్ గురించి తెలిసాక అక్కడ కూడా మన బాయ్స్ ఉన్నారు. అలా వాడి కదలికలన్నీ మనకి తెలిసాయి. కానీ కన్నా, ఏమాత్రం అనుమానం వచ్చినా వాళ్ళకి మన వల్ల ప్రమాదం కదా అంటుంది ఐషు. వాళ్ళంతా వెల్ ట్రైన్డ్ బుజ్జి, అస్సలు దొరకరు. మూడేళ్ల నుంచి మీ ఊరిలో ఆ భువన ఇంట్లో ఉంటున్నారు. ఏమన్నా తెలిసిందా? కానీ ఎందుకో ఆ డేవిడ్ గురించి తెలిసాక నాకు భయంగా ఉంది కన్నా. శివ్ ఐషు దగ్గరికి వచ్చి, ఇక్కడ మొత్తం సెట్ చేశాకే నిన్ను ఇండియా తీసుకురావడానికి నేను రెడీ అయ్యాను బుజ్జి. అంతా కూల్గా అవుతుంది, ఏ ప్రమాదం ఎవరికీ రాదు. నువ్వు ఇండియా వెళ్దామంటే టైం ఉందనేవాడిని కదా, ఇందుకే. నాకు అత్తయ్య ఎలా చనిపోయారు, అసలు ఆ రోజు అక్కడ ఏం జరిగింది అన్న విషయం తప్ప మొత్తం చరిత్ర అంతా తెలుసు. భువన ఎవరి కూతురు అన్నది కూడా మొన్న తెలిసింది. వాళ్ళు చేసిన పాపాలకు శిక్ష అనుభవించాలి కదా బుజ్జి.
మీకు అందరికీ ఇది అసలు చెప్పకూడదు అనుకున్నా. డేవిడ్ మ్యాటర్ అసలు మీకెవరికి తెలియకుండా ముగిద్దాము అనుకున్నాను. కానీ మీరిప్పుడు ఒట్టేసి నన్ను ఇరకాటంలో పెట్టారు, అందుకే చెప్పాను. అది అసలు పెద్ద మ్యాటర్ కాదు బుజ్జి. దగ్గర దగ్గర ఇరవై వేల ఎకరాల భూమి ఎలా అందరూ వదులుకుంటారు బుజ్జి? వీళ్ళు పైకి కనిపిస్తున్నారు, కనిపించిన వాళ్ళు ఇంకా ఎందరు ఉన్నారో. వారసులు లేరు నొక్కేద్దాము అని ఆలోచనతో. అందుకే మీడియాకి తెలిసేలా చేశాను. ఆ రోజు ప్రపంచం మొత్తం కన్ను మీ ఊరి మీద ఉంటుంది బుజ్జి. మీ నాన్న అమ్మ కోరిక, ఆశయం, త్యాగం అన్నీ ఫలించే రోజు అది అని అంటాడు శివ్. ఒక్కటి గుర్తుపెట్టుకో బుజ్జి, మొత్తం సెటిల్ చేసేశాను. ఆ రోజు నీకు సినిమాలంటే పిచ్చి కదా, సినిమాలో లాగా ఒక చిన్న ఫైట్ ఉంటుంది, నీ హీరో ఫైట్ చూసి ఆనందించు అని I wink చేస్తాడు శివ్. ఏం మాట్లాడకుండా ఉన్న ఐషుని చూసి, ఒక మంచి పని చేయాలి అంటే దానిని అడ్డుకోవడానికి చాలా దుష్టశక్తులు ఎదురు వస్తాయి బుజ్జి. వాటన్నిటినీ అణిచివేసి మనం గమ్యం చేరుకోవాలి, అనుకున్నది సాధించాలి. నేను గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడే అది ఎలా ఉండబోతుందో ఊహించాను. ఈ రోజుతో ఆ డేవిడ్ పేరు కూడా మీడియా ద్వారా బయటికి వస్తుంది. ఇంకా వాడిని పోలీసులకి అప్పగించడం మాత్రమే మిగిలి ఉంది. వాడు మీ ఊరిలో మీ భూముల్లో పాగా వేశాడు, మీ ఆస్తి మీద కన్ను వేశాడు. అది నాకు నచ్చలేదు. అందుకే వాడి అంతం కూడా చేయాలి అని అనుకున్నాను అంటాడు శివ్. ఏంటికన్నా ఇందాకటి నుంచి చూస్తున్నాను, మీ భూములు మీ ఆస్తులు అంటున్నావు, మీ కాదు మన అను అని అంటుంది ఐషు. శివ్ నవ్వుతూ, అలాగే మన భూములు మన ఆస్తులు సరేనా? అయినా ఏంటికన్నా ఆస్తి కోసం ఇంత చేయాలా? డబ్బు సంపాదించడం కోసం ఇన్ని అడ్డదారులు తొక్కాలా? పేదలకి పంచాలనుకున్న భూముల కోసం ఇంత దారుణాలు చేయాలా? ఏం చేసుకుంటారు కన్నా అంతా దోచుకొని వాళ్ళు మాత్రం చావరా? బుజ్జి, అవి పది ఎకరాలు ఇరవై ఎకరాలు కాదు, వేల ఎకరాలు. అందరూ మీ వంశం వాళ్ళలాగా భూములు పంచడానికి ముందుకు వస్తారనుకున్నావా? మంచి చేయాలి అనుకుంటే ఇలాగే బాధలు పడాలి. అందుకే జనాలు మనకెందుకు వచ్చింది అని వదిలేస్తున్నారు. ఒకవేళ నువ్వు కాకుండా నాన్నొక్కడే అయితే అసలు వాళ్ళని ఎక్కడ ఎదిరించగలడు కన్నా? అందుకేగా సింహాన్ని అల్లుడుగా ఇచ్చాడు దేవుడు అంటారు నరసింహ. ఐషు, మీ ఆయన మొత్తం సెట్ చేసి మనల్ని తీసుకువెళ్తున్నాడు, నువ్వేం టెన్షన్ పడకు. అయినా ఒకవేళ ఏమైనా అయినా అందరం ఉన్నాం, ఎవడు మనల్ని టచ్ చేయలేరు అంటారు నరసింహ.
అరే శివ్, ఇంత బుర్రలో పెట్టుకొని ఇన్ని ప్లాన్లు వేస్తూ ఇంత టెన్షన్లో కూడా ఐలాండ్ వెళ్దామన్నావు, నిజమేనా అడుగుతారు నరసింహ. నిజమే బాబాయ్, అదంతా ఎక్కడికక్కడ సెట్ చేశాను, ఇంకా మనం ఆ రోజు వెళ్ళడమే, ఇవన్నీ కూడా మన ప్లాన్లో భాగమే అంటాడు శివ్. ఏంటి ఇప్పుడు ఐలాండ్ ట్రిప్నా? వద్దు కన్నా, నువ్వు ఇక్కడే ఉండి అన్నీ చూడు, తర్వాత వెళ్దాం ప్రశాంతంగా, ఇప్పుడు నా వల్ల కాదు అంటుంది. అందుకే ఈ విషయం మీకు చెప్పకూడదు అనుకుంది. అసలు నా వల్ల మీరందరూ ప్రమాదంలో పడుతున్నారని నేను టెన్షన్ పడుతున్నాను కన్నా. ఎవరు ఏమీ ప్రమాదంలో పడరు, ఇంకొక్కరికి కూడా ఏమీ అవదు, అవ్వనివ్వను. ఆఖరికి మన సెక్యూరిటీకి కూడా అక్కడ ఏమీ జరగదు, అర్థమైందా? అయితే నిజంగానే ఇప్పుడు ఐలాండ్ వెళ్దామా? వదిలే, అక్కడికొచ్చి కూడా నువ్వు అదే ఆలోచిస్తావు. మొత్తం అయ్యాక వెళ్దాం, ఈలోపు కొంచెం పనులున్నాయి, అక్కడ హాస్పిటల్ కట్టాలి కదా, దానికి సంబంధించిన పనులు చూడాలి. మరెందుకు చిన్న మామయ్యతో అన్నావు? అప్పుడు వెళ్ళాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు నిన్ను చూశాక వద్దు అనుకున్నాను. సరే ఇంక వెళ్దామా శివ్ అంటారు రావు గారు. హా నాన్న, టీవీలో హాట్ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది చూడాలి అని అంటాడు శివ్. నువ్వు వస్తావా బుజ్జి అని అడుగుతాడు. లేదు, నాకిక్కడ ఒక సర్జరీ ఉంది. అందరూ బయటికి వెళ్ళగానే సరే ఎక్కువేది ఆలోచించకు, అన్నీ కూల్గా చేస్తాడు నీ మొగుడు అని నుదురు మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు శివ్. వాళ్ళు వెళ్ళాక ఐషు అక్కడే కూర్చొని తల పట్టుకుంటుంది. శివ్ లోపలికి వెళ్ళండి, ఆలోచిస్తూనే ఉంటుంది, మీరు కాసేపు తన దగ్గర ఉండండి అని కిరణ్ వాళ్ళకి చెప్పి వెళ్ళిపోతాడు. వాళ్ళు లోపలికి వచ్చేసరికి తల పట్టుకొని కూర్చున్న తనని చూసి ఐషు అని హరిగారు కిరణ్ దగ్గరికి వస్తారు. ఏంటి పప్పా ఇదంతా? అసలు కన్నా మీద ఎంత నమ్మకం ఉన్నా ఎందుకో భయం వేస్తుంది. నా కోసం కాదు, నా వల్ల ఫ్యామిలీ మొత్తం రిస్క్లో పడుతుంది. ఆ రోజు అందరూ వద్దని చెప్పాలి అంటుంది. ఐషు, మన పక్కన న్యాయం ఉంది, అంతా మంచే జరుగుతుంది. పైగా శివ్ ఇది ఇప్పుడు మొదలుపెట్టింది కాదు, ప్రకాష్ అంకులు చనిపోయిన రోజు నుంచి మొదలుపెట్టింది. ఒక యజ్ఞంలాగా ఒక్కడే అన్నీ చేశాడు. ఇంకా అంకుల్ ఆంటీ కోరిక నెరవేరే ఆఖరి ఘట్టంలోకి వచ్చాం. మేము కూడా నిన్ను వదలం అని అంటాడు కిరణ్. మీరందరూ ఎందుకన్నయ్యా ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం? వద్దు అన్నయ్య అంటే అంత మంచి పని నువ్వు ఒక్కదానివే చేసి పుణ్యమంతా నువ్వు మూట కట్టుకుంటావా? మాకేమీ వద్దా? అన్నయ్య, మీ అందరూ ఎలా అలా కూల్గా ఉన్నారు? అసలు ఎంత ప్రమాదం అక్కడ ఎదురు చూస్తుందో తెలియదు. మీకు అసలు భయం అనేది వేయడం లేదు. అసలు ఎందుకు భయపడాలి అని వాయిస్ వినిపిస్తుంది.
కథ కొనసాగుతుంది. మరి ఐషులో చిన్న భయం స్టార్ట్ అయిపోయింది. ఈ భయం తుఫాన్గా మారి తను ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, మరి శివ్ ఏం చేయబోతున్నాడో తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and listening.